అది అడుగుతాం, అడిగేస్తాం దేవుణ్ణి కదా. అందరం అడుగుతాం, ప్రతి ఒక్కరూ అడుగుతాం దేవుణ్ణి. అవసరతల కోసమే అడుగుతాం. కానీ వెతుకుతామా? వెతకం. వెతికితేనే దేవుడు మనకు దొరుకుతాడు. వెతకం. దేవుడు తలుపు తీసేదాకా తడతామా? తట్టం. మనకు రిప్లై వచ్చేదాకా కూడా మనం తట్టం. ఏం చేస్తాం? దేవునిలో ఉన్నాను, ఇంత భక్తిగా ఉన్నాను, నాకే శోధనలు, నాకే అవమానాలు, నిందలు, ఆ చెప్పుకోలేని సమస్యల్లో మునిగిపోయాను అని ఏం చేస్తాం? రివర్స్లో దేవుణ్ణి నిందించేస్తాం. అక్కడ రోమపత్రిక రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగతో ఆ ఆత్మ తానే మన పక్షముగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందండి? ఆత్మ సిద్ధముగా ఉండాలంట. చూడండి, ఆత్మ సిద్ధముగా ఉన్నప్పుడు ఒకవేళ నీ శరీరము బలహీనం అనుకోండి, నీ ఆత్మ ద్వారా, ఇక్కడ వాక్యం అదే సెలవిస్తుంది, ఏముంది? ఆ ఆత్మ మన బలహీనతను చూసి సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేస్తాడు. నీ ఆత్మ సిద్ధముగా ఉంటే దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే నువ్వు అడుగుతున్నావు, వెతుకుతున్నావు, తడుతున్నావు. నా బిడ్డలు నా దగ్గర మొర్ర పెడుతున్నారని ఆత్మ సహాయం చేయడానికి సిద్ధముగా ఉందంట. ఎట్లా ఎలా ప్రార్థన చేయాలో కూడా ఏలైనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదంట. చూడండి, మనం ప్రార్థన చేసేస్తాం, దేవుణ్ణి ఎలా అడగాలో మనకు తెలియదంట. అలాంటి ప్రార్థన అవసరం. నాలుగే నాలుగు చూపిస్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు క్షమించే ప్రార్థన. మొదటిది ఏంటంటే క్షమించే ప్రార్థన. రెండు, కలిసి ప్రార్థన, కలిసి చేసే ప్రార్థన. మూడు, కన్నీటి ప్రార్థన. నాలుగు, ఎడతెగక ప్రార్థన. ఎన్ని చెప్పాను నేను? చెప్తారా మరి నాకు? మళ్ళీ నేను చెప్ నేను అడుగుతాను. అంటే నాకు మార్కు సువార్త పదకొండవ అధ్యాయము, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఒకని మీద విరోధం మేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడు ఎల్లను వానిని క్షమించుడి. దేవునికి స్తోత్రం. విరోధస్తుల కోసం నువ్వు ప్రార్థన చేసావు అనుకోండి, నీ తప్పిదములన్నీ కూడా దేవుడు క్షమిస్తాడు. ఏంటంటే తప్పిదం అంటే ఏయో కాదు, ఏంటి మన రోజు వాడికే కంటి ద్వారా, పంటి ద్వారా, నోటి ద్వారా మాట్లాడే మాటలే పాపాలు. ప్రార్థన ఆలకించి, మీ క్షమించే ప్రార్థన ఆలకించి ఏం చేస్తాడట? మా పా మీ పాపాలన్నీ కూడా, మనందరి పాపాలన్నీ కూడా దేవుడు క్షమిస్తాడంట. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో, లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడును, ఇయ్యుడి ఆ అణచి ఆ ఆ ఆ మనుషులు మీ ఒడిలో కొలుతురు, మీరు ఏ కొలతలతో కొలుతురో ఆ కొలతతోనే.
క్షమించుడి, మీరు క్షమింపబడు, ఇయ్యుడి, మీకు ఇయ్యబడును. అణచి కుదిరించి దిగజారునట్లు రెండు కొలతలను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు కొలతలతో కొలుతురు, ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను.
దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున
ఆ ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడిందురో ఆ దేవునికి స్తోత్రం.
ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను.
ఇది ఏ ప్రార్థన అండి? కలిసి ప్రార్థన. వచనం చూపిస్తాను. అపొస్తలుల కార్యములు, అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము, అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము మొదటి వచనం.
పగలు మూడు గంటల
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును.
కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళు.
దేవునికి స్తోత్రం. ఎన్ని గంటలకంట ప్రార్థన? ఏ టైంలోనా ప్రార్థన చేయాలి, ఏ టైంలోనా ప్రార్థన చేయాలి. వీళ్ళిద్దరు ఎవరు? పేతురు, యోహాను గారు. వాళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేశారు. ఎవరు స్వస్థత పొందారు? ఒక కుంటోడిని బాగు చేస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి ఒక కుంటోడిని బాగు చేస్తారు. కుంటోడికి నడక వచ్చేసింది. ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి ప్రార్థిస్తారో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఆ ప్రార్థన చాలా అవసరం, నీ కుటుంబానికి చాలా అవసరం. అందుకే మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? కలిసి ప్రార్థించే అవకాశాన్ని మనం వదులుకోకూడదు. థర్డ్ వన్ ఏం చెప్పాను? కన్నీటి ప్రార్థన. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి జీవితానికి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కన్నీటి ప్రార్థన మనం విడిచిపెట్టకూడదు. ఈ ఎన్ని ప్రార్థనలున్నా ఈ కన్నీటి ప్రార్థన మన జీవితాలకి, మన కుటుంబాలకి చాలా అవసరం. విత్తువాడు సంతోష గానముతో.
సంతోషగానముతో పంట కోసెదరు.
దేవునికి స్తోత్రం కదా. కన్నీరు చాలా అవసరం. మీ పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు కూడా మీకోసం ఏం చేస్తారు? కన్నీరు కారిస్తేనే కదా మీరు సంతోషంతో ఉన్నారు కదా. మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే సేవకులు కన్నీటి ప్రార్థన చేస్తేనే.
సంతోష గానముతో పంట కోయాలి. అనేక మంది బిడ్డల కోసం మేము విత్తుతున్నాం. వాళ్ళు మంచి పంటలు కోయాలి, వాళ్ళు అభివృద్ధి అవ్వాలి, ఆశీర్వదించబడాలని ఒకటే ప్రార్థన. మూడు రోజులు బెడ్ రెస్ట్ నాకు. అరుస్తూ ఒకవేళ నా కన్నీరు వినట్లేదేమో అనుకుంటున్నావేమో, దేవుడు వింటున్నాడు, దేవుడు వింటున్నాడు. ఆ యాకోబు రాసిన